ఈ హీలింగ్ ప్రాసెస్‌లోనే మనం ఎవరైనా కన్సల్ట్ అయినప్పుడు కానివ్వండి, ఎవరికైనా సజెషన్ అడిగినప్పుడు మెయిన్‌గా ఫస్ట్ చెప్పేది ఎనర్జీ క్లీనింగ్ అని అంటూ ఉంటారు. ఈ ఎనర్జీ క్లీనింగ్ అంటే ఏంటి? అది నిజంగానే వర్క్ చేస్తుందంటారా?
డెఫినెట్గా వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఒక మనిషికి, ప్రతి మనిషికి క్లేర్స్ ఉంటాయి.
హ్మ్.
క్లేర్స్ అంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు, దివ్య చక్షువు, ఓకే.
అవును. హ్మ్.
అలాగే వినడం, కొంతమందికి చెవులో ఎవరో చెప్తూనే ఉంటారు కంటిన్యూస్గా, that is called clairaudience.
వినడం. హ్మ్.
అలాగే గట్ ఫీలింగ్ ఉంటుంది, ఓకే.
హ్మ్.
అలాగే నాకు అంటే నాకు తెలుసు అంతే, దానికి ఏం రీజన్ ఉండదు.
హ్మ్.
సో అలాగా క్లేర్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. ఫైవ్ టు సెవెన్ క్లేర్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ క్లేర్స్ యాక్టివ్గా ఉన్నప్పుడు అది సాధన ద్వారా ఒక హీలర్కి పాసిబుల్ అవుతుంది. సో అలాగా ఒక హీలర్ వాటి మీద వర్క్ చేసినప్పుడు ఎదురుకుండా ఎవరైనా వచ్చి నాకు క్లెన్స్ చేయండి, హీల్ చేయండి అని అడిగినప్పుడు ఆ మనిషి వాళ్ళ ఆరాని ఈ హీలర్కి ఓపెన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలా ఓపెన్ చేసినప్పుడు థాట్స్ రూపంలో కానీ, కనప విజువల్స్ రూపంలో కానీ, ఆడియో రూపంలో కానీ, గట్ రూపంలో కానీ, టేస్ట్ స్మెల్ రూపంలో కానీ మనకి తెలుస్తూ ఉంటాయి.
హ్మ్.
సో అలా తెలిసిన దాన్ని చెప్తూ పోవడమే scanning or soul reading. Okay, ఇది సైకిక్ స్కానింగ్ అంటారు, సైకిక్ రీడింగ్ అంటారు, సోల్ రీడింగ్ అంటారు, ఎనర్జీ రీడింగ్ అంటారు, రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
సో ఇది నిజం. ఓకే.